అందరికీ వందనాలండి. అందరూ మెలకుగానే ఉన్నారా? నిద్రపోతున్న వాళ్ళందరూ స్తోత్రం చేద్దాం ఒకసారి. ఒకసారి స్తోత్రం చెప్దాం. నిద్రపోతున్నామండి? ఓకే, మెలకుగా ఉన్న వాళ్ళందరూ స్తోత్రాలు చెప్దాం అనుకోని. ఇంకా వెరీ గుడ్. ఎవరికి చెప్తున్నామండి స్తోత్రాలు? యేసయ్య మనుష్యుడండి, దేవుడి రూపంలో ఉన్నారా? రెండు కాదంటారా? చెప్పాలి, రెండు కాదంటారా? దేవుడు మాత్రమే, మనుష్యుడు కాదు అని ఎవరైనా అనేవాళ్ళు ఉన్నారండి? దేవుడు మనుషుడు కాదంటారా? దేవుడు మనిషిని అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నేనైతే ఎత్తుతున్నాను. దేవుడు యేసుక్రీస్తు మనుష్య రూపాన్ని కూడా వచ్చారు. దేవుడు యేసుక్రీస్తు మనుష్యుడు కూడా అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఏమ్మా మీరు మూడో మాట చెప్పలేదని ఎత్తట్లేదా? దీని అంతటికీ ఒక సారాంశం ఒకటి చిన్నది చెప్తాను. ఒకటి హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం నుంచి తీద్దామండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం.
ఆకాశ మండలము గుండా,
ఆకాశ మండలం గుండా
ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అని గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు.
అమ్మా చెప్పండి, చదవండి.
కనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదుము.
అమ్మా
మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు తనతో సమానుభావం లేనివాడు కాడు. కానీ సమస్త విషయములను మన వలె శోధింపబడినను మన పాపము లేనివాడుగా ఉండెను.
ఆయన అమ్మ అమ్మ చాలమ్మా.
ఆయన పాపం లేనివాడుగా
ఏంటంటమ్మా, సమస్త విషయంలోనూ మన వలనే శోధింపబడి. దేవుడైతే నొప్పి తెలీదు, అందుకేగా మానవ రూపంలో వచ్చింది. అవునా కాదంటారా? దేవుడైతే నొప్పి తెలీదు. ఎందుకు తెలుస్తుంది? మానవ రూపంలో వస్తేనే తెలియాలి. కాబట్టే మన దేవుడు, మన ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు ఏంటంటానండి, సమస్త విషయంలోనూ మన వలనే శోధింపబడి
ఆయన పాపము లేని.
పాపం లేనివాడు. ఇది గొప్ప, ఆయన గొప్పతనం ఏంటంటే పాపం లేదంటండి ఆయన దగ్గర. మనుష్య రూపంలో వచ్చాడు, తగ్గించుకోవడం కాదండి. మనం చేస్తాము, మనం మనుష్య రూపంలో ఉన్నాం. కానీ ఆయన శోధింపబడినప్పుడు మనం ఎవరిని తిట్టారండి? ఏమ్మా మనల్ని తిట్టారు ఇక్కడ, మనం ఎవరైనా తిట్టారో లేకపోతే మన ఇంట్లో ఎవరైనా చెత్త పడేశారు ఏదన్నా అనుకోండి, ఏంటండి మా ఇంట్లో పడేశారు అంటారా? గొడవ పడతాం కదండి. కానీ దేవుడు అంటండి పాపం లేకుండా ఉన్నాడంటండి. సో దేవునిలో గొప్పతనం ఏంటంటే ఆయన శోధింపబడినా సరే, ఆయన అంత బాధలో ఉన్నా సరే, ఆయన పాపం లేకుండా ఉన్నారు. సో ఆయన గురించి మనం తెలుసుకుంటున్నామండి ఈరోజు.
ఇక్కడ మొత్తం దేవుడు 7 మాటలు సిలువలో పలికిన మాటలన్నిటిని 3 విధాలుగా చెప్తాను. ఒకటి, లేఖనములు నెరవేరాలండి. లేఖనములు నెరవేరాలి. ఇంకొకటి, మానవ రూపేణా ఉన్నారు కదండి ఆయన, మానవ రూపేణ కూడా ఆయన బాధను వ్యక్తపరుచుకున్నైనా ఉండొచ్చు. ఇంకొకటి దైవత్వం, దేవుళ్ళో దైవత్వం, ఆయన క్రీస్తు దైవత్వం చూపించారనమాట. లేఖనములు నెరవేరేలాగా. మూడో మాట ఇంత చెప్పినట్టమ్మా యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనాల్లో ఉంది. ఏమనుందమ్మా? ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పారు. ఆ లేఖనములు మనకి ఇంతకు ముందు సామెతల గ్రంథంలోనే ఏమని ఉందంటే 23వ అధ్యాయం 22వ వచనంలో, ముదిమి వయసు వచ్చినప్పుడు నీ తల్లిని నిర్లక్ష్య పెట్టకము. ఇప్పుడు నేను బాధపడుతున్నానండి, నేను బాధపడుతున్నా, నా బాధ గురించి నేను ఆలోచిస్తా, నా బాధ గురించి నేను ఆలోచిస్తా. ఇప్పుడు తల్లి తిట్టిందనుకోండి బిడ్డని, ఏమంటాడు బిడ్డ? ఇంట్లోంచి నేను వెళ్ళిపోతాను, నాకొద్దు ఇది, ఏంటి వెళ్ళిపోతాడు. కానీ బిడ్డ తల్లిని తిడితే ఆ రోజు కోపంగా ఉన్నా మళ్ళీ మధ్యాహ్నానికి రాత్రికి భోజనం పెడుతుంది, ప్రేమిస్తుంది తల్లి. కానీ ఇక్కడ అది జరగట్లేదండి. ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది చెప్పాలి? బిడ్డని తల్లిని ఇంకా అధికంగా ప్రేమిస్తున్నాడండి. అర్థమవుతుందండి? తల్లి ఇప్పుడు లైక్ నేను కొట్టేయట్లేదు, అంత తల్లిని మించిన ప్రేమ ఎవరు ఉన్నదంటారు, కరెక్టే. కానీ అంతకు మించి దాన్ని అధిగమించి ప్రేమిస్తున్నాడండి దేవుడు ఇక్కడ. అర్థమవుతుందండి మీకు? ఎవరు అలా చేయలేరు. ఒక దేవుడు ఒక చోట ప్రసంగం చెప్తున్నప్పుడు జనులందరూ గుంపు కూడుండి అంటే వెర్రితనంగా మాట్లాడకు, వెర్రితనంగా చేయకని చెప్పేసి వీళ్ళ తల్లి కుటుంబీకులు అంటారు. అంతేనయ్య గారు, కుటుంబీకులే అంటారు. అక్కడ మరియా ఆవిడ ఉంటారు, ఆ యేసుక్రీస్తు సహోదరులు వాళ్ళందరూ ఉంటారు. అంటే దేవుడు మాటల్ని అంటే ఆయన అర్థం చేసుకోలేకపోయారు. కానీ దేవుడి మాటల్ని వాళ్ళు వెర్రితనంగా అన్నా సరే అప్పుడు కోపంగా నాకు వీళ్ళు కాదు నా కుటుంబం, మీరు నా కుటుంబం, ఆత్మీయంగా ఉన్నవారు నా కుటుంబం అంటారు. కానీ దేవుడు అది కూడా మరిచి మొత్తం అన్ని జ్ఞాపకం చేసుకోకుండా ఇక్కడ ఏం చేస్తున్నారండి? ఆవిడ లైక్ ఆ టైం కంటండి మరియ గారి భర్త ఆయన జోసెఫ్, ఆయన చనిపోయారు. అప్పుడు ఆయన ఉంటే ఆయన చూసుకుంటారు. కానీ అదంతా జ్ఞాపకం ఉంచుకుని ఏం చెప్పారండి? ఏం చెప్పారు?
మూడో మాట ఏంటండి? ఇదిగో నీ కుమారుడు అంటే తోడు. అంటే మనకి లోకపరంగా ఆయన తోడిచ్చేసి వెళ్తున్నారండి తల్లికి. ఆయన వెర్రివాడు కాదు, ఆయన ఊరికే ఏది చెప్పడం లేదు, మానవ రూపంలోనే ఉండొచ్చు. కానీ ఈ మాటను బట్టి లేఖనం నెరవేరిందండి. లేఖనం నెరవేరింది కదండి. తల్లిని నిర్లక్ష్య పెట్టలేదు. ఇంకొకటి ఏంటండి? దైవత్వం. దైవత్వం అంత గొప్ప కొడుకు ఎవరైనా ఉంటారా? నేనైతే కాదు. మీకు ఉన్నారని అంత గొప్ప కొడుకులు? మీ కొడుకులు గొప్పోళ్ళే, కానీ అంత గొప్ప కొడుకులు ఉన్నారా? అర్థమైందండి? నేను తప్పుగా అనట్లా. మీ కొడుకులు గొప్పోళ్ళే, అందరూ పిల్లలందరూ గొప్ప, కాకి పిల్ల కాకి ముద్దు. కానీ అంతకన్నా గొప్పవాళ్ళు ఉన్నారా? అంతకన్నా గొప్ప కొడుకు లేరండి నాకు తెలిసినంతవరకు. అంటే దేవుడు ఆ సిచ్యువేషన్లో ఇప్పుడు 9 నెలల కని పెంచి తన పిల్ల ఇప్పుడు నార్మల్గా లైక్ జనరల్గా ఏం చేస్తారండి? బిడ్డలు తల్లిదండ్రుల్ని నార్మల్గా లైక్ క్రిమేషన్ అంటే వాళ్ళని పాతి పెడతారు అంతే కదా ఇన్ జనరల్గా. కానీ ఇక్కడ తల్లికి బాధ అండి. తల్లి కొడుకుని చేస్తుంది. అప్పుడు ఏం చేయాలి? కొడుకు ఏం చేయాలి? అమ్మ నన్ను ఏదో ఒకటి చేసి కాపాడు, లేకపోతే అమ్మ ఏదో ఒకటి తీసుకురా, శిష్యులు లేరా అని పిలువు, శిష్యుని పిలువు, లేకపోతే వాళ్ళని పిలిచి ఏదో ఒకటి చేసి చేయి అంటారు. కానీ అలా చేయలే. ఏం చేశారండి? ఆ బాధలో కూడా ఆ తల్లి యొక్క నేను లేకపోతే నా తర్వాత ఏంటి అని చెప్పి దాన్ని జ్ఞాపకం చేసుకు అదే సమయంలో దేవునికి దగ్గరగా అనుకునేవారు. అంటే దేవుడు కదలికలు, అంటే మనిషి కదలికలు, తనతో ఉన్న అపోస్తలుడైన యోహాను అప్పుడు ఆ కదలికలు గమనించి యోహాను భుజం మీద, క్రీస్తు భుజం మీద యోహాను ఆనుకుని ఉంటే తల్లి లేదు కాబట్టి లైక్ తల్లి ఆ బాధ తీర్చాలని మళ్ళీ ఏం చెప్తున్నారండి? తనకి ఇష్టమైన శిష్యుడు అంటండి. ఏం చెప్తున్నారు? ఇదిగో నీ తల్లి, తల్లి బాధ్యత అయిపోయింది. తర్వాత శిష్యుడు కూడా, ఇదిగో శిష్యుడికి ఏం చెప్తున్నారు? ఇదిగో నీ తల్లి. కుమారుడికి, I mean శిష్యుడికి ఇదిగో నీ తల్లి, తల్లికి ఇదిగో నీ కుమారుడు. అమ్మ అదే లైక్ అది కూడా సామెతలు 17:17 అధ్యాయంలో ఉంటుందమ్మా. ఏంటంటే నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించునని ఉంటుంది. ఓకేనా? సో దేవుడు లేఖనములను నెరవేరుస్తున్నాడు, మానవుల యొక్క ఆ బాధను వ్యక్తపరుచుకుంటున్నారు. ఇంకొక అట్ the same time దైవత్వం చూపిస్తున్నారండి దేవుడు.
అర్థమైందండి మీకు? సో మనం ఎప్పుడు ఎలా ఎంత బాధలో ఉన్నా సరే దేవుడు అంటే ఆయన కనుపరిచిన విధానం, బాధలో ఉన్న నా గురించి ఆలోచించట్లేదండి, తల్లి గురించి, తల్లి ఏమైపోతుంది, లేకపోతే శిష్యుడు ఏమైపోతాడు, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. సో అటువంటి గొప్ప మనసు దేవుడు మనకు కూడా అనుగ్రహించాలి. మనం కూడా అది ప్రార్థన చేసుకోవాలండి. ఓకే, నాతో సహా నేను కూడా. అంటే అలాగే నాలుగవ మాట చెప్పండి అమ్మా. నాలుగవ మాట గురించి ఒక్కసారి, భాషలు తెలుసండి? భాషలు తెలుసండి? ఇప్పుడు ఇది ఐదో మాట అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఐదో మాట అన్న వాళ్ళు చేతులు ఎత్తాలి. ఓకే, నాలుగో మాట, వెరీ గుడ్. నాలుగవ మాట భాషలు. తెలుగు భాష ఎవరికి తెలుసండి? తెలుగు అందరికీ తెలుసు, వెరీ గుడ్. ఇంగ్లీష్ తెలుసండి? పదం విన్నారా? English, okay, very good. Hindi, very good, nice. అలాగే అప్పట్లో దేవుణ్ణి క్రీస్తుని సిలువ వేసేటప్పుడు ఆ టైంలో వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ ఉంటుంది కదండి, వాళ్ళందరూ యూదులు కదా, యూదులు వాళ్ళకి అరమిక్ అనే ఒక భాష ఉండేది. మనకి తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఎట్లా ఉన్నాయో అరమిక్ అనే భాష ఉండేది. సేమ్ అట్లానే గ్రీక్ భాష ఉండేది కదండి? ఉండేదా లేదండి? చెప్పాలి. సో అరమిక్ భాషలో ఏంటండి నాలుగో మాట ఏంటండి? ఏలి ఏలి లాబా సబక్తాని, అంతేనా? If I'm not wrong. అంటే ఏలి ఏలి లాబా సబక్తాని అంటే ఏంటమ్మా? నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి. అంటే ఒకవేళ అప్పుడు సిలువలో ఉన్నప్పుడు దేవుడు ఒకవేళ అదే భాష అక్కడ ఉన్నది ఎవరండి? రోమీయులు కదా. రోమీయులకి భాష గ్రీకు భాష, రోమీయుల భాష గ్రీకు భాష. అర్థమైందండి? ఎవరిది? రోమీయుల భాష ఏంటండి? గ్రీకు భాష. కానీ క్రీస్తు ఏ భాషలో మాట్లాడారు? అరమైక్ అనే భాష. ఓకే, అర్థమైందండి? వేరే భాష. అంటే అక్కడ సైన్యం ఉన్నారు, వాళ్ళకి దేవా దేవా నా చేయి విడిచితమని వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తే, అంటే ఆ దేవుణ్ణి అంటే క్రీస్తుని, ఆ క్రైస్తత్వాన్ని అతనే తక్కువగా చేసినట్టే కదండి. వాళ్ళు అలాగే అర్థం చేసుకుంటారు. జ్ఞానం లేని వారైతే ఖచ్చితంగా అలాగే అర్థం చేసుకుంటారు. దేవా దేవా నన్ను అతని దేవుడే అతనే కాపాడలేకపోతున్నాడు అన్నారు కదా ఆల్రెడీ. ఇప్పుడు రెండో మాటలు అన్నారు కదండి, దొంగలు అన్నారా? స్టిల్ పక్కన ఉన్న వాళ్ళు. అలాంటప్పుడు అంతమంది సైనికులు కన్నా ఖచ్చితంగా సిలువ వేసేయాలి అన్న వాళ్ళు ఈ మాట దేవా దేవా నన్నేల చేయి విడిచితివి అంటే అనకుండా ఉంటారా?
అంటే ఉంటారా? ఖచ్చితంగా అంటారు. అందుకు దేవుడు ఏ భాషలో మాట్లాడాడంటండి? అరామిక్ భాషలో మాట్లాడాడు. ఏమనని? ఏలీ ఏలీ లాబా సబక్తాని. అక్కడ అది నెరవేరడానికి లేఖనం నెరవేరిందా లేదో చూద్దాం. అది మత్తయి సువార్త 26:46లో ఉంది కదండి. మత్తయి సువార్త నాలుగో మాట, మత్తయి సువార్త 27:46, మార్కు సువార్త 15:34లో రెండిట్లో ఉంది. ఏలి ఏలి లాబా సబక్తాని, దేవా నా దేవా నా దేవా నా చెయ్యి ఎలా విడిచిది. మరొక చోట దేవుడు అంతకు ముందే నేను తండ్రి ఏకమై ఉన్నామని చెప్పేసి ఒక మాట అంటారని నేను అనుకుంటున్నాను. అంటారా? తండ్రిను మరి ఇక్కడ ఎందుకు లేరండి? చెయ్యి విడిచేశారంటే అర్థమవుతుందండి నేను చెప్పేది? అర్థమవుతుందమ్మా? Very good. అర్థం కాకపోతే చెప్పండి, పర్లేదు. ఇక్కడ ఎందుకు నా చెయ్యి విడిచేస్తివి అని దేవుడు అడుగుతున్నాడు. అదే కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 1వ వచనం ఒకసారి తీయండి అమ్మా. ఇది లేఖనములు నెరవేరడానికి దేవుడు పలికిన మాట కింద చూద్దాం ఒకసారి. కీర్తనల గ్రంథం, నా దేవా నా దేవా
నీవు నన్నేల విడనాడితివి?
నీవు నన్నేల విడనాడితివి అంటే చాలా, అంటే లేఖనం నెరవేరేటట్టు దేవుడు సిలువ పైన మాట మాట్లాడారు. రెండవది, మరి అలా అన్నప్పుడు యెషయా గ్రంథం 59వ అధ్యాయం 1వ వచనంలో ఒకటి అంటది, రక్షింపకున్నట్లు నా హస్తం కొరచు కాలేదన్నారు.
నా హస్తము కొరచకాలేదు, నన్నేల కుండునట్లు.
ఎందుకన్నారు ఆ మాట? దేవుడు నా హస్తం ఏం కురచ కాలేదన్నాడు. కానీ ఇక్కడ దేవుడు ఏం పలుకుతున్నాడు? క్రీస్తు ఏం పలుకుతున్నాడు సిలువ పైన? నా దేవా నా దేవా నా చెయ్యి నన్ను ఎందుకు నన్ను ఎలా విడిచితివి అని అడుగుతున్నారు. దేవుడు హస్తం కొరచు కాలేనప్పుడు దేవుడి మాట ఎందుకు పలికాడు అంటారు? ఎప్పుడు ఆలోచించలేదు. నాకు నిన్నటి వరకు రాత్రి వరకు లేదులేమ్మా, నేను ఆలోచించలేదు. పొద్దున్నే ఆలోచించి చెప్పాను. కానీ చెప్పాలి ఎందుకని అంటారు? తెలీదు, ఆలోచించలేదు ఎప్పుడు కూడా. ఇప్పుడు నుంచి ఆలోచిస్తారు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించండి, నాకు కూడా సమాధానం చెప్పండి మా. ఎందుకంటే లేఖనములు నెరవేరాలి కాబట్టి దేవుడు ఆ మాట పలికాడు. ఇంకొకటి ఏంటంటే మానవ పాపాలన్నింటినీ ఆయనపై మోసాడు కాబట్టి ఇంకొక వచనం ఉంటుంది. ఏంటంటే మనకి దేవుడికంటండి పాపాలే అడ్డుకున్నాయంట, మన పాపదోషములు అడ్డుకున్నాయని చెప్పేసి ఒక వచనం ఉంటుంది. ఓకేనా? అవన్నీ తీయించాలంటే లైక్ చాలా టైం పడుతుంది కాబట్టి నేను నోటు చెప్పేస్తున్నాను, మీకు అర్థం అవ్వట్లేదని చెప్పండి. నాకును నా దేవుడికి ఏమున్నాయంటండి? నా పాపంలో నా దోషంలో ఉన్నాయి అడ్డు. అంటే దేవుడు ఇక్కడ మన పాపంలో మన దోషములన్నీ భరిస్తున్నారు కాబట్టి ఏమైందండి? సిలువలో అక్కడ ఉన్నారు. దేవుడు అడ్డు. అందుకే అక్కడ పలికాడు, దేవా దేవా నా చెయ్యి ఎలా విడిచితివి, నన్ను ఎందుకు? ఇదే మాట ఎక్కడంటేనండి, వాళ్ళని ప్రార్థన చేసుకోవడానికి దేవుణ్ణి అప్పగించే ముందు ఇస్కరియోతు యూదా ప్రార్థన చేసుకుని దిగి వచ్చేసిన తర్వాత వాళ్ళందరూ కుదియలతో వాటితో పట్టుకోవడానికి వస్తారు. ఆయన వచ్చినప్పుడు పేతురు గారు కత్తి తీసి కత్తి దూస్తారు, చెవి తెగి పడుతుంది, మొత్తం అంత స్టోరీ తెలుసు మీకు. అక్కడ క్రీస్తు ఒక మాట అంటారు, ఏమంటారు? నా దేవుడు నేను అడిగితే 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మందిని పంపించగలడు. పంపించలేడా? తెలుసు కదా. ఒక్క సేనా వ్యూహం అంటే 6,000 మంది యోధులు అంటండి. 6,000 మంది యోధులు అంటే 12 సేనా వ్యూహాలను పంపించలేడా అని దేవుడికి తెలుసు. కానీ ఎందుకు అండి ఇక్కడ, ఎందుకు ఇక్కడ లైక్ నా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడిచితివి అని అడిగాడు దేవుడు. దేవుడు ఆన్సర్ ఇవ్వలేదంటారా? దేవుడు ఆన్సర్ ఇవ్వలేదంటారా? మనం ఉన్నామండి, మనం ప్రార్థన చేస్తున్నాం, కొన్ని అర్థం కావు. కొన్ని ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని ఆన్సర్స్ రావు, జవాబులు రావు. దీని గురించి మన లైక్ ఫినాన్షియల్గా అంటే డబ్బుకు సంబంధించి అయినా, లేదంటే మన ఆరోగ్య రీత్యా అయినా సరే, మన పర్సనల్ లైఫ్ అయినా సరే, మనం కొన్ని నెరవేర్చుకోలేకపోవచ్చండి. కొన్ని జీవితంలో ప్రార్థనలు చేసినా అవి నెరవేరకపోవచ్చు. దేవుడు ఎందుకు ఆన్సర్ చేయట్లేదు అనుకోవచ్చు. ఏమో ఒకవేళ దేవుడు ఆ ఆన్సర్ చేస్తే నీకు ఇంకంతకన్నా బాధ కలగచ్చేమో. అంటే ఇప్పుడు మనం నాకు ₹1 కోటి కావాలనుకున్నానండి. ఇప్పుడు ప్రార్థన చేసేస్తున్నా, పొద్దున్నుంచి పరగడుపున ఉన్నాను, అమ్మో ఉపవాసాలు చేసేస్తున్నా. పరగడుపున చేసేసి ₹1 కోటి, ₹1 కోటి, ₹1 కోటి, ₹1 కోటి అంటున్నాను. ₹1 కోటి రాలేదనుకోండి, ఏం చేస్తారు? ఏం చేస్తారు? దేవుడు లేరంటారు. అరే రే, దేవుడు ఎందుకు ఆన్సర్ ఇవ్వట్లేదు అంటారా? నీకు రావురా మొర్రో అంటే దేవుడు మనకు బాధ వచ్చేద్ది. దేవుడు నేను అడిగితే ఏమన్నా అంటాడా అని వస్తుందా రాదండి? కానీ దేవుడు అందుకే ఆన్సర్ ఇవ్వట్లా, అందుకే సైలెంట్గా ఉన్నాడు దేవుడు. దేవుడికి తెలుసు నువ్వు ఇది ఖచ్చితంగా ఇప్పుడు క్రీస్తు సిలువ పైన ఉన్నప్పుడు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితావు, నేను విడవలేదు, నేను కావాలి, నేను ఇక్కడే ఉన్నాను, నీతోనే ఉన్నాను అని ఒక మళ్ళీ మాట రావచ్చు. రావచ్చు, అవును కదండి. అంతెందుకు దేవుడు బాప్తిసం పొందిన తర్వాత యోహాను చేత నడుచుకుంటూ వెళ్ళినప్పుడు పావురం ఆకాశం నుంచి పైకి వస్తుంది, ఇదిగో నా కుమారుడు అని చెప్పేసి ఉంటుంది కదండి. మాట పెద్ద గొప్ప గొప్ప శబ్దంతో వచ్చిందని ఉంటుందా? ఇక్కడ కూడా అనొచ్చు, నేను నీ పక్కనే ఉన్నాను, నేను నీతోనే ఉన్నాను అని అనొచ్చు కదండి. కానీ అది కాదండి. లేఖనములు నెరవేరాలి, మన పాపములు కొట్టివేయబడాలి, మన దోషములు తీసివేయబడాలి. కాబట్టి దేవుడు సమాధానం ఇవ్వలేదు, సైలెంట్గా ఉన్నారు. అంతేగాని దేవుడు లేడని కాదండి, సైలెంట్గా ఉన్నాడు దేవుడు. ఒకవేళ సమాధానం ఇచ్చుంటే ఏమి ఇచ్చుంటారని అనుకుంటున్నారు? నా దేవా నా దేవా నన్ను చేయాల విడిచితే అంటే దేవుడు ఏం సమాధానం ఇచ్చేవారు? ఏమి ఇచ్చేవారు? ఏమా మీ అబ్బాయి ఉన్నాడండి, మీ అబ్బాయి నూతిలో పడిపోయాడు, కావాలి మీరు తోసేశారు అనుకోండి, ఇలా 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 తోసేయగలరా? తోయలేం, అవును కదా? ఒకళ్ళు పడిపోయాడు అనుకోండి, ఏం చెప్తారు? ఏం సమాధానం చెప్తారు? ఏమ్మా నన్ను ఎందుకు పడేసావు, ఏం పడేసావు, ఎందుకు పడేసావు అంటే ఏం చెప్తారు? పడేయలేదంటారా? పడేలేదా? దేవుడే కదమ్మా పడేసింది సిలువ. ఇప్పుడు మన పాపంలో అవన్నీ ఆయన మీద వేసుకోవడానికే కదా పంపించింది. ఇప్పుడు నేను చెప్పాను కదా మన చేతిలో పడేసామని, ఏం చెప్పుంటారు దేవుడు? దేవుడు ఒకవేళ చెప్పుంటే మాట అండి, ఇది నీ మంచి కొరకే అని చెప్తే అప్పుడు ఎంత బాధ వస్తుందండి. దేవుడు దైవత్వం ఉన్నాడు, లేఖనం నెరవేరడానికి మాట మాట్లాడాడు, అలాగే మానవ రూపేణా కూడా ఉన్నాడని చెప్పాను కదండి. మానవ రూపేణా అంత బాధ భరిస్తున్న వాళ్ళకి, దేవా దేవా నన్ను ఎలా చేయి విడుస్తూ అన్న వాళ్ళకి నీ మంచి కొరకంటే ఎలా ఉంటుందండి? ఎలా పుండు మీద కారం చల్లినట్టు ఉంటుందండి. అప్పుడు మనం ఏం చేయాలి? మాకొద్దు ఈ దేవుడు మాకొద్దు అని వెళ్ళిపోతారు. కానీ దేవుడికి తెలుసు ఇది నెరవేర్చబడాలి పాపం. ఇప్పుడు మనం ప్రార్థనలు చేస్తాం, రక్షణ పొందడానికి ఇవన్నీ చేస్తూ ఉంటాం కదండి. ఇవన్నీ చేస్తున్నప్పుడు మనం ఈరోజు చేసిన పాపం రేపటికి వేడుకుంటామా లేదండి ప్రార్థన చేసి? కానీ వాటన్నిటికీ దేవుడు వెలిచ్చేసాడని ఎవరికి తెలుసు అండి? ఎంతమందికి తెలుసు? ఆల్రెడీ దేవుడు వెలిచ్చేసాడు, కానీ స్టిల్ మనం అదే పాపాల కోసం ఇంకా ప్రార్థన చేస్తున్నాం. అలా అని చెప్పేసి పాపాలు చేయమని కాదండి, దేవుడు వెలిచ్చేసాడు, కానీ ఇంకా అదే పాపాల కోసం మనం ప్రార్థన చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే అది మన ఆత్మీయ రక్షణ. ఆ రక్షణ అనేది మనం కోల్పోకుండా, మన పాప స్థితిలోనే ఉండిపోకుండా, మనం అభాగ్యులు అయోగ్యులు అని ప్రార్థన చేస్తున్నప్పుడు అదే యోగ్యత కల్పించిన వాడు కూడా ఎవరండి? క్రీస్తు. సో దేవుడు ఎలా ఉన్నాడండి? లేఖనం నెరవేర్చేవాడుగా ఉన్నాడు. ఇంకొకటి దైవత్వంలో ఉన్నారు, ఇంకొకటి మానవ రూపంలో ఉన్నారు. ఈ మానవ రూపాలు ఎందుకు చూసుకోవాలంటే, దేవాదేవ అంత బాధలో ఎవరండి అసలు అంత సిలువ పైన మనం ఎండలో ఉంటేనే నాకు చెమటలు పట్టేస్తున్నాయి. నాకు చెమటలు పడుతున్నాయమ్మా, కనిపిస్తున్నాయా? నాకు చెమటలు పట్టేస్తున్నాయి. అంత ఎండలో మిట్ట మధ్యాహ్నం అంత ఎండలో సిలువ, అది కూడా సిలువ వేసేసి అమ్మా ఏమి ఇవ్వకుండా ఏంటి ఏం చెప్తారు? అంత ఆ బాధ అయినా అంటే, అందుకే నేను హెబ్రీ 4:15-16 చెప్పానండి. దేవుడు ఏమన్నాడు, పౌలు గారు ఏమంటారంటే, మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభావం లేనివాడు కాడు, కానీ సమస్త విషయంలోనూ మన వలనే శోధింపబడి మనం శోధించిన దానికంటే ఎక్కువ శోధన పొందాడండి. చెల్లి చెప్పింది క్రూసిఫిక్షన్ అంటే సిలువ. ఆ సిలువ రోమీయులలో అతిపెద్ద శిక్ష అండి, ఒక వన్ ఆఫ్ the like పెద్ద శిక్ష అన్నమాట సిలువ వేయడం. నార్మల్గా ఇప్పుడు ఉరితాడేస్తారు కదా, పాపం చేసిన వాళ్ళు ఉరితాడేస్తారు కొన్ని చోట్ల మనకి ఇక్కడ ఇండియాలో. అలాగే దానికంట నూరంతలు క్రూసిఫిక్షన్ అంటే లైక్ సిలువ వేసాడండి అంటే ఏమంటారు, బతుకున్నగానే పాతేసేయడం అని స్మాల్గా లోక మాటలు చెప్పుకుంటారు కదా. అలాగే ఆయన్ని ఎండలో, అంత ఎండలో సిలువ వేలాడదీసి ఆయన ఆ మాట చెప్పినప్పుడు దేవుడు మానవ రూపేణ కూడా ఉన్నారు కదండి. మానవ రూపేణ కూడా ఉన్నప్పుడు ఆ బాధతో ఆయన దేవా దేవా నన్ను నేల చేయి విడిచితివి అని కూడా పలుకుండొచ్చండి. కానీ దేవుడు ఎరిగి నాకు ఇది జరుగుతుంది, నేను ఇది చెయ్యాలి. ఎందుకు అంటే, ఎందుకమ్మా? నా కోసం, నా కోసం ఏమ్మా, నా కోసమేనా? నా కోసం, మనందరి కోసం, మనందరి కోసం. లేఖనములు నెరవేరినాయండి. లేఖనములు అంటే కొంతమంది లైక్ పాత నిబంధన కొట్టివేయబడింది అంటే, నాకు తెలిసిన చుట్టూ పాత నిబంధన కొట్టివేయబడింది, పాత నిబంధన ఫాలో అవసరం లేదు. కానీ దేవుడు ఏ నిబంధనను కొట్టివేయడానికి రాలేదు, కానీ నెరవేర్చడానికే వచ్చాడు. సో ఆ లేఖనములు నెరవేరింది. దైవత్వం, దైవత్వం ఏంటండి? దేవా దేవా నన్ను ఏలు చేయి విడిచితివి కూడా అంటే అక్కడ లోక భాషలు అంటే లైక్ వాళ్ళందరికీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా చెప్పొచ్చండి. కానీ దేవుడి నామానికి అవమానం వస్తుందేమో, నాకు అనిపించింది చెప్తున్నాను, దేవుడి నామానికి అవమానం వస్తుందేమో అని చెప్పి అరమిక్ భాష, ఆ భాషలోనే ఏలి ఏలి లాబా సబక్తాని అని ఆ మాట చెప్పి ముగించారు. అది దైవత్వం. మానవ రూపాన్ని మనం అర్థం చేసుకోవాలంటే అంత బాధలో ఉండి కూడా దేవుడికి మొరపెడుతున్నాడండి. మనం చేస్తామండి? మనం చెయ్యం. కానీ దేవుడి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆ మానవత్వంలో ఉన్నా సరే ఆ దైవత్వం కనిపించారు. అలాగే మనం ఇచ్చిన మాట ఇచ్చిన మాటను కూడా నెరవేర్పులోనికి తీసుకొచ్చారనమాట. ఈ వాక్యం అర్థమైందని మీ అందరికీ తలుస్తున్నాను. Thank you.
హల్లెలూయా. ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. విన్న ప్రతి వాక్యము మీ హృదయాల్లో స్థిరపరచబడునుగాక.